So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో గైస్, ఈరోజు పద్నాలుగో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై నాలుగు. ఫస్ట్ మనం కోవిడ్ విషయానికి వెళ్దాం. కోవిడ్ విషయానికి వెళ్తే కోవిడ్లో ఒక ఊరటనిచ్చే న్యూస్ అనుకోవాలండి. బయోమెట్రిక్ ఒక ఒక వ్యవధి పెంచారు. అంటే బయోమెట్రిక్ చేసుకోవాలంటే టైం పెంచారు. కోవిడ్స్కి అయితే సెప్టెంబర్ ముప్పై తారీఖు వరకు ఉంటుంది. అదే ప్రవాసీయులకి అయితే డిసెంబర్ ముప్పై వరకు, ఈ సంవత్సరం డిసెంబర్ ముప్పై వరకు టైం ఉంది. మెల్లగా స్లోగా చేయించుకోవచ్చు, కంగారు ఏం లేదు. నెక్స్ట్ అల్ హలియా కంపెనీ కువైట్లో ఉందా? ఉంటే ఎలాంటిది? శాలరీ టైంకి ఇస్తున్నా తెలియజేయండి. కొందరు మిత్రులు కొందరు మిత్రులు కంపెనీలో జాబ్స్ వచ్చాయంట. ఓకే, నెక్స్ట్ కువైట్ యొక్క శిక్షణా రంగంలో కానీ, మెట్రాలజీ దాంట్లో కానీ, Kuwait chamber of Kuwait chamber of కామర్స్లో కానీ ప్రత్యక్ష పెట్టుబడులు పెడతారని చెప్పి వామన్ వామన్ ఐదు తారీఖు వచ్చారు కదా, సంతకాలు చేశారు. ఓకే, నెక్స్ట్ కొత్త నెక్స్ట్ వేడి వాతావరణం. వేడి వాతావరణం ఎక్కువగా ఉండడం వలన కరెంట్ యొక్క యూసేజ్ కూడా భారీగా పెరుగుతుందండి. ఇందువల్లే కదా ఖత్తర్ నుంచి ఇంపోర్ట్ చేస్తున్నారు మనకి కరెంట్ని. నెక్స్ట్ సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే ఈరోజు నాకు ఒక మిత్రుడు ఒక వీడియో పంపించారండి. చాలా బాధాకరమైన వీడియో అండి. రాములు అనే ఒక వ్యక్తి సౌదీ ఎడారిలో గొర్రెలు కాసేవాడంట. అతను పొరపాటున గొర్రెలు ఎడారిలో దారి మర్చిపోయాడు. తిరిగి రాలేక పాపం అతను ఆ ఎడారిలోనే చనిపోయాడంటండి. సో తర్వాత ఎవరో ఆఫ్రికా వ్యక్తి చూస్తే తెలిసిందంట. అతని మీద ఎంక్వైరీ కోసం కంప్లైంట్లు అన్నీ తర్వాత జరిగాయి అనుకోండి. కానీ గొర్రెల కాపరి లాంటి పనులకు వెళ్ళేవారు చాలా జాగ్రత్త అండి. ఏదన్నా అలాంటి పనులకు వెళ్ళే కన్నా ఏదైనా స్కిల్, ఏదైనా వర్క్ నేర్చుకుని ఏదైనా వర్క్ నేర్చుకుని వెళ్ళండి. మీ మీకంటూ ఒక రెస్పెక్ట్ ఉంటుంది. మీ శాలరీ అంటూ ప్రత్యేకంగా ఒక శాలరీ అంటూ ఉంటుంది. గొర్రెలు గొర్రెలు కాసే దానికి వెళ్ళకపోవడమే మంచిది. సో చూడండి, పాపం తన ఫ్యామిలీ కోసం సౌదీ అంత దూరం వెళ్ళాడు. ఎడారి ఎండల్లో పాపం తన పాపం దారి మర్చిపోయి చనిపోయాడు. ఎవరు ఆ కుటుంబానికి ఇప్పుడు ఎవరు ఎవరు హెల్ప్ చేస్తారు చెప్పండి. So guys, next Al Rashid company Al Rashid company కువైట్లో సారీ హల్ రషీద్ కంపెనీ సౌదీలో ఉందా? ఉంటే ఎలాంటిది? సో కొందరు మిత్రులు జాబ్స్ వచ్చాయండి, శాలరీ కొంత టైంకి ఇస్తున్నా కొంచెం తెలియజేయండి. సో నెక్స్ట్ ఈ వారంలో పంతొమ్మిది వేలకు మందికి పైగా ఇల్లీగల్ వీసా వైలర్స్ని బార్డర్స్ బార్డర్ దాటొస్తారు ఇలాంటి వాళ్ళని, వీసా లేని వాళ్ళని అరెస్ట్ చేశారు అధికారులు. నెక్స్ట్ మక్కాలో ఫేక్ హజ్ వీసాలు అమ్ముతున్న వాళ్ళని ముగ్గురిని అరెస్ట్ చేశారు. ఓకే, నెక్స్ట్ ఏ విషయానికి వెళ్తే ఏ విషయానికి వెళ్తే దుబాయ్కి విజిట్ వీసాలో వెళ్ళేవారు కొంచెం జాగ్రత్త. విజిట్ వీసాలో వెళ్ళే వారికి మీ పేరు మీద హోటల్ బుకింగ్ ఉండాలి. నెక్స్ట్ క్యాష్ కూడా ఉండాలి. ఓకే, ఎందుకంటే చాలామందికి చాలామంది విజిట్ వీసాలు రిజెక్ట్ చేస్తున్నారు. వాళ్ళ పేరు మీద హోటల్ బుకింగ్స్ ఉండట్లేదు, వాళ్ళ దగ్గర ఎటువంటి క్యాష్ ఉండట్లేదు. సో అంటే అవసరానికి తగ్గ క్యాష్ కూడా వాళ్ళ దగ్గర ఉండట్లేదు. అటువంటి వీసాలు రిజెక్ట్ చేస్తున్నారంట. విజిట్లో వెళ్ళే మిత్రులు ఈ యొక్క జాగ్రత్తలు పాటించండి. నెక్స్ట్ సో ఏ ఎయిర్ ట్యాక్సీ, దుబాయ్లో ఎయిర్ ట్యాక్సీ లాంచ్ చేశారని ఒక న్యూస్ వచ్చిందండి. ఈ ఎయిర్ ట్యాక్సీ వల్ల దుబాయ్లో ఏ ప్లేస్కైనా సరే కేవలం పదే పది నిమిషాల్లో మీరు దిగిపోవచ్చు, వెళ్ళిపోవచ్చు అనమాట, పదే పది నిమిషాల్లో. సో నెక్స్ట్ ఈ వ్యక్తి చూడండి, ఇతని యొక్క ఆరోగ్యం బాగాలేదు, చాలా హెవీ షుగర్, హై షుగర్ ఎక్కువైపోయి పాపం నడవలేని పరిస్థితి, చాలా ఆరోగ్యం చాలా బాగాలేదండి, అసలు బాగాలేదు పరిస్థితి. సో ఎవరైనా హెల్ప్ చేసే మిత్రులు ఉంటే కొంచెం డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేయండి, అతన్ని ఇండియా పంపించి ఏర్పాటు చేయండి. సో మరి అతను ఏ ఏ ఊరు సంబంధించిన వాడో కూడా తెలియదు, కానీ అసలు ఆరోగ్య పరిస్థితి ఏం బాగాలేదంట. నెక్స్ట్ ఒకవేళ మీరు హెల్ప్ చేయలేకపోతే ఈ వీడియోని కట్ చేసుకుని టిక్టాక్లో పెట్టండి, అది కూడా చేయలేకపోతే కనీసం షేర్ అయినా చేయండి. ఓకే, ఈ ఫేస్బుక్లోనో ఎందులోనో షేర్ చేయండి, అతనికి హెల్ప్ చేయండి. ఓకే, వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే మగవారు మగవారు ఆడవారిలాగా మేకప్ చేసుకున్నా కానీ, ఆడవారిలాగా డ్రెస్ డ్రెస్ వేసుకున్నా కానీ అటువంటి వాళ్ళకి మూడు వందల దిరమ్స్ ఫైన్గా వేస్తారు. సో నెక్స్ట్ వామన్లో ఫస్ట్ వెటర్నరీ వ్యాక్సిన్ యొక్క ప్రొడ్యూస్ స్టార్ట్ అయిపోయిందండి వామన్లో. So next Air India Express వారు భారత్ వామన్ల మధ్య తిరిగే విమానం వాళ్ళకి ఛార్జెస్ పెంచుతున్నారంట. బెహ్రెన్ విషయానికి వెళ్దాం. బెహ్రెన్ విషయానికి వెళ్తే crown prince Ahmed Al Khalifa గారు ముప్పై మూడవ అరబ్ సమ్మిట్కి అన్ని ఏర్పాట్లు చేశారు. సో పదహారు పదిహేను తారీఖుల్లో ఉంటుందన్నమాట. విదేశీ మంత్రులు వచ్చి ఇక్కడ భేటీ అవుతారు. ఆ రోజు ట్రాఫిక్ ఆంక్షలు కూడా ఉంటాయి. ఆ రోజు స్కూల్స్ కూడా సెలవు, గవర్నమెంట్ స్కూల్స్ కూడా సెలవు, మొత్తం గవర్నమెంట్ ఆఫీసులు కాదు స్కూల్స్కి అయితే సెలవు ఇచ్చారని చెప్పి వార్తలు వచ్చాయి. సో దేశం దేశంలో లేబర్ మరియు రెసిడెన్సీ ఉల్ల రెసిడెన్సీ ఉల్లంఘన చేసిన వారికి రెండు వందల మందిని డిపోర్ట్ చేశారు బెహ్రెన్ నుండి. దగ్గర దగ్గరగా పదిహేను బృందాలు ఒక వెయ్యి ఐదు వందల నాలుగు ఇన్స్పెక్షన్లు చేశారు. సో మే ఐదు నుండి పదకొండో తారీఖు వరకు మళ్ళీ కొత్తగా ముప్పై తొమ్మిది మంది అరెస్ట్ అరెస్ట్ కూడా చేశారు వీసాలు లేని వారిని. ఓకే, బెహ్రెన్లో మళ్ళీ నార్మల్గా మే పదిహేను పదహారు తారీఖుల్లో స్కూల్స్ సెలవులు. ఓకే, ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే ఎన్ఎస్హెచ్ కంపెనీ ఎన్ఎస్హెచ్ కంపెనీ ఖతర్లో ఉందా, ఉంటే ఎలాంటిది, శాలరీ టైంకి ఇస్తుంది కొంచెం తెలియచేయండి. కొందరు మిత్రులకి జాబ్స్ వచ్చాయంట. ఓకే, దోహా ఎయిర్పోర్ట్ లాంచ్లో ఇప్పుడు నెక్స్ట్ నెక్స్ట్ హమద్ కార్పొరేషన్లో Qatar national blood donation centre open చేశారండి. సో ఎవరైనా బ్లడ్ డొనేట్ చేయాలనుకుంటే అక్కడ వెళ్ళి డొనేట్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ ఎకానమీ బూస్ట్ చేయడానికి, ఖత్తర్ యొక్క ఎకానమీ బూస్ట్ చేయడానికి కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో కానీ ఫైనాన్స్ ఫీల్డ్లో ఫీల్డ్లో కానీ కొత్త ఇన్వెస్ట్మెంట్స్. నెక్స్ట్ మంత్ బక్రీద్ కదా, బక్రీద్ కోసం ఆల్రెడీ ఖతారీ వాళ్ళకి సబ్సిడీలో గొర్రెల్ని మీట్ ఇస్తారనమాట. సో సబ్సిడీ రిజిస్ట్రేషన్ కూడా ప్రారంభమైపోయి ఖత్తర్లో. సో గాయ్స్ ఇదండి ఖత్తర్ సంగతి. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.